నమస్తే, welcome to NEWS 8. Tadipatri municipal chairman JC Prabhakar Reddy మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో కంటతడి పెట్టారు. తనతో పాటు ఉన్న కౌన్సిలర్లు తనకు జీవితాంతం వెతికినా దొరకరని భావోద్వేగానికి గురయ్యారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో తనకు మంచి పేరు రావడానికి కౌన్సిలర్లే కారణమని జేసీ ప్రభాకర్ రెడ్డి కౌన్సిలర్లను కొనియాడారు. తనకు అండగా నిలబడిన కౌన్సిలర్లు అందరికీ శిరస్సు వంచి జేసీ ప్రభాకర్ రెడ్డి నమస్కారం ఇచ్చారు. ఈ సందర్భంగా కౌన్సిలర్లు కూడా భావోద్వేగానికి గురయ్యారు. జేసీ ప్రభాకర్ రెడ్డి వల్లే తమకు కూడా మంచి పేరు వచ్చిందని, తాడిపత్రి అభివృద్ధిలో భాగస్వాములయ్యామని కౌన్సిలర్లు పేర్కొన్నారు. అటు కౌన్సిలర్లు ఇటు జేసీ ప్రభాకర్ రెడ్డి మధ్య సంభాషణలతో మున్సిపల్ సమావేశంలో ఉద్వేగభరిత సన్నివేశం నెలకొంది. మరోవైపు మున్సిపల్ సిబ్బందిని ఏమైనా ఇబ్బంది పెట్టి ఉంటే క్షమించాలని తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి కోరారు.
మీ తలను ఇట్లా తిప్పలే. నేను ఎప్పటికీ మీకు
మేము మీకు రుణపడి ఉంటాం సార్, మీ అభివృద్ధిలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు సార్.
నిజం. నిజం. నేను నా పిల్లల సాక్షిగా చెప్తున్నా, మీలాంటి కౌన్సిలర్ చిక్కరు.
లేదు సార్, మేము మీకు రుణపడి ఉంటాం సార్.
మేమెవరు అసలు మీరే కదా నా సీట్ ఇచ్చి గెలిపించారు.
మీరుంటేనే సార్ మీ
దేవుడన్నా ఎవరు గుర్తుపడతారు?
సార్, మేము అస్సలు సార్, హౌస్ వైఫ్ సార్. బయటికి వచ్చినామంటే మీ ఇన్స్పిరేషన్ సార్ అది.
నాకు ఈ రెండు రాష్ట్రాల్లో పేరు తెచ్చింది మీరు. మీ వల్లే నాకు ఈరోజు పేరు ఉంది. మీరందరూ బాధపడద్దండి. మీకున్న పేరు ఎవరికి ఉండదు. డబ్బులు వస్తాయి, పోతాయి, అన్నీ ఉంటాయి. కానీ ఇలాంటి కౌన్సిలర్ ఎవరికి చిక్కరు. ఇప్పుడుండే పరిస్థితుల్లో డబ్బులకే ప్రలోభపడే టైంలో నాకు తెలుసు మీరు ఎవ్వరు కూడా బ్రహ్మాండంగా లేరు. రాత్రికి చేసుకుంటే పొద్దున్న తినే పరిస్థితి మీది ఇప్పుండే కాలంలో. I'm proud of you. నా జీవితంలో మటుకు ఈ కౌన్సిల్ మర్చిపోను. మీరందరూ ఉన్నారు కాబట్టి ఈ పొద్దు మున్సిపాలిటీ గట్టిగా ఉంది. నేను స్టాఫ్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఇవాళ మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టిండొచ్చు, బాధ ఎప్పుడు పెట్టను. నా కోరిక, నన్ను ఈ తాడిపత్రి సాకింది కాబట్టి నేను ఖచ్చితంగా ఈ ఊరికి రుణపడి ఉన్నా. నాకు వేరే అవసరం లేదు. బ్రహ్మాండంగా ఇంప్రూవ్ చేయాలి. మీ అందరి సహకారం కావాలి. స్టాఫ్ కూడా దయచేసి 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 మళ్ళీ కోరుతున్నా, ఒక్క 6 నెలలు గట్టి కష్టపడండి. అసలు మీకు కూడా పేరు వస్తుంది. ఇండియాలో ఎక్కడ లేని విధంగా చేయాలనుకుంటున్నా.